కేవలం ఒకే ఒక్క సినిమాతో దక్షిణాదిలో ఫుల్ క్రేజ్ సొంతం చేసుకుంది మమితా బైజు. అంతకుముందు మలయాళంలో అనేక చిత్రాల్లో నటించింది. కానీ ఇటీవల ఒక సినిమాతోనే ఇటు టాలీవుడ్ దర్శక నిర్మాతల దృష్టిలో పడింది. అంతేకాదు తెలుగు కుర్రాళ్ల ఆరాధ్య దేవతగా మారింది. ఇంతకీ ఆ సినిమా ఏంటి అనుకుంటున్నారా? ప్రేమలు. మలయాళంలో బ్లాక్ బస్టర్ హిట్ అయిన ఈ మూవీని దర్శకధీరుడు రాజమౌళి తనయుడు కార్తికేయ తెలుగులోకి తీసుకొచ్చారు. రిలీజ్ అయిన మొదటి రోజే భారీ హిట్ టాక్ తెచ్చుకున్న ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఓ రేంజ్ కలెక్షన్స్ రాబట్టింది. ఇక ఇందులో కథానాయికగా నటించిన మమితా బైజుకు వచ్చిన ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. టాలీవుడ్ కుర్రాళ్లు ఈ బ్యూటీకి హారతిచ్చి మరీ తమ అభిమానాన్ని చాటుకున్నారు. అలాగే సోషల్ మీడియాలో ఈ బ్యూటీకి సంబంధించిన ప్రతి పోస్ట్ తెగ వైరల్ అవుతోంది. ఈ క్రమంలోనే కొద్ది రోజులుగా మమితాకు సంబంధించిన childhood photos, throwback pics నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. మమితా కాలేజ్ డేస్ ఫొటోస్, వీడియోస్ ను షేర్ చేస్తున్నారు ఆమె ఫ్యాన్స్. ఇదివరకే కాలేజ్లో మమితా చేసిన డాన్స్ వీడియో ఒకటి తెగ వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. తాజాగా మరో వీడియోను ఆమె ఫ్యాన్ పేజెస్ ట్రెండ్ చేస్తున్నాయి. ప్రస్తుతం నెట్టింట చక్కర్లు కొడుతున్న వీడియోని చూస్తూ ఉంటే మమిత కాలేజ్ రోజుల్లో డాన్స్ చేసిన వీడియోసే కనిపిస్తున్నాయి. అందులో హిందీ పాటకు మమిత మాస్ స్టైల్లో డాన్స్ చేసి అద్దరగొట్టింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతూ ఉండగా నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు.